ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అవసరతలను తీర్చాలని మన ప్రభువైన యేసు క్రీస్తు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మన తండ్రి అయిన దేవుని యొక్క ఎంతో శక్తివంతమైన స్వభావము ఏమనగా మన అవసరములన్నిటినీ తీర్చడం. ఆయన మనకు ఇచ్చు ప్రదాత అయిన యెహోవా ఈరేగా ఉన్నాడు. అవును ప్రియులారా, మన అవసరాలన్నింటినీ తీర్చుటకు శక్తిగల మరియు జ్ఞానవంతుడైన దేవుడు మనతో కూడా ఉన్నాడని మర్చిపోకండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక ప్రభువే అందరికీ ప్రభువయుండి తనకు ప్రార్థన చేయి వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, అడిగిన ప్రతి ఒక్కరికి ఇచ్చుటలో ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అయితే మన జీవితంలో అనేక సార్లు మనము ఈ గొప్ప అవసరాన్ని ఎలా తీర్చబోతాము, ఇది నెరవేర్చడానికి నాకు మార్గము లేదు, పరిస్థితులు నా శక్తి సామర్థ్యం మరియు తెలివితేటలను మించిపోయాయి అని మనం ఆశ్చర్యపోవచ్చును. కానీ ఈ సమయంలోనే మన ప్రభు తన సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని మన పట్ల నిరూపిస్తాడు. మార్గము లేదు అని మీరు తలంచినప్పుడు మీ అవసరాలను అద్భుతంగా తీర్చడానికి ఆయన మీకు వెయ్యి మార్గములను తెరుస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయు శక్తిగల దేవునికి స్తోత్రము అన్న వచనము ప్రకారం మీ మనసుకు తగిన ఒక పరిష్కారమును వెతకండి. అయితే మీకు ఒక మార్గము దొరకనప్పుడు బాధపడకండి. కానీ దేవుడు మీ అవసరాలను తీర్చుటకు పలు విధములైన గొప్ప మార్గములను మీ కొరకు తెరిచి ఉంచుతాడు. అవును ప్రియులారా, మన జీవితంలో అనేక సార్లు మనము ప్రతి ఒక్క అవసరానికి ఆయన యొద్దకు వచ్చినట్లయితే నిశ్చయముగా ఆయన మన ప్రతి అవసరతను తీరుస్తాడు. అలాగున ఆయన యొద్దకు వచ్చిన వారిని చూసి దయగల ప్రభు ఇలా అంటున్నాడు, నా బిడ్డ, నేను నా ఐశ్వర్యవంతము నుండి మీకు సమృద్ధిగా ఇవ్వాలనుకుంటున్నాను. పరలోకములో ఉన్న వీధులు కూడా బంగారముతో తయారు చేయబడ్డాయి అని చెప్పుచున్నాడు. ప్రియులారా, ప్రభు యొక్క పరిపూర్ణ సంకల్పం మరియు ఆయనకు మన పట్ల ఉన్న కోరిక ఏమనగా, మనము ఈ లోకములో మన అవసరాలు ఏమీ కొదవలేకుండా ఉండాలనున్నదియే. అందుకే పౌలు ఇలా అంటున్నాడు, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని అన్న వచనము ప్రకారము మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వచనము ప్రకారం ప్రియులారా, క్రీస్తు యేసు మహిమలో ఆయన తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. అందుకే కీర్తనాకారుడైన దావీదు ఇలా అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఇది వాస్తవం. దేవుడు శక్తిమంతుడు మరియు మీ జీవితంలో మీకు కావలసినవన్నింటినీ చూసుకొనుటలో ఎంతో ప్రేమగలవాడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేని గురించి చింతించనవసరము లేదు. ఎందుకంటే ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్న వచనము ప్రకారం ఆయన మిమ్మను గురించి చింతించుచున్నాడు కాబట్టి ధైర్యముగా చెప్పండి, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి. అప్పుడు దేవుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తాడు. రేపటిని గూర్చి మీరు చింతపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. పరిశుద్ధ లేఖన భాగము చెప్పినట్టు ఏనాటి కీడు ఆనాటికి చాలును అన్న వచనము ప్రకారం ప్రియులారా, యేసును చూస్తూ ఉండండి. మీ జీవితంలో యేసు క్రీస్తు ప్రభువుకు మొదటి ప్రాధాన్యతని ఇవ్వండి. దేవుని రాజ్యాన్ని వెతుకుతూ ఉండండి. ఆయన నీతిని వెతుకుతూ ఉండండి. ఆయన వాక్యాన్ని వెతుకుతూ ఉండండి. మరియు ఆయన వాక్యము మరియు యేసు క్రీస్తు బోధల ద్వారా మీ జీవితాన్ని నిర్మించుకోండి. మరియు మీకు అవసరమైన వాటి కోసం యేసు క్రీస్తు వైపు చూస్తూ ఉండండి. రేపటి గురించి చింతించకండి. ఎందుకంటే దేవుడు ఖచ్చితముగా మీరు కోరుకున్న దానికంటే ఎక్కువగా ఆయన మీకు ఆయన సంకల్పము మరియు సమయము ప్రకారము మీకు దయచేస్తాడు. దేవునికి మాత్రమే అది చేయగల శక్తి ఉంది. యేసు క్రీస్తు ప్రభువుకు నమ్మకముగా ఉండండి మరియు ఆయనను విశ్వసించండి. ప్రియులారా, అబ్రహాము వంద సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుని దయవలన ఇస్సాకు అనే కుమారునితో ఆశీర్వదించబడ్డాడు. అవును, మనము కూడా మన జీవితంలో వివిధ రకాల సమస్యలు ఉండవచ్చును, కానీ కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అన్న వచనముల ప్రకారము దేవుడు మనకు సహాయము చేస్తాడు. మనము అన్ని రకాల సమస్యలను ఎదుర్కొన్నప్పుడు యేసు మరియు సిలువ వైపు చూస్తూ ఉండండి. దేవుడు ఖచ్చితముగా పరిస్థితిని మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నరులు మా నెత్తి మీద ఎక్కున్నట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. మరియు పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవాయందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ప్రభునందు నమ్మకముంచువారు వర్ధిల్లుతారని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. దేవుడు మీకు ఈ లోక ఆశీర్వాదాలను మాత్రమే ఇవ్వడు, కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను కూడా ఇస్తాడు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయుండదు అన్న వచనము ప్రకారం ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రభు వైపు చూడండి మరియు మీ పూర్ణ హృదయముతో ఆయనను వెతకండి. ఎందుకంటే సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, కానీ ప్రభువును వెదుకువారికి ఆయన ఏ మేలు కొదువ చేయడని చెప్పబడి ఉన్నది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాల ప్రకారం దేవుడు మీకు కావలసినవన్నీ అనుగ్రహిస్తాడు. సంతోషించండి మరియు ప్రభుచే ఆశీర్వదించబడండి. ఆయన ఆశీర్వాదం మీకు ఐశ్వర్యం ఇచ్చినట్లుగా దేవుడు సమస్త మేలులతో మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నీ యొద్దకు వచ్చువారిని ఎంత మాత్రము త్రోసిపుచ్చనందులకు వందనాలు. దేవా, గడిచిన దినములలో నెరవేరని మా కార్యాలను ఈ నూతన దినములో నెరవేర్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, మా ఉద్యోగములను, చదువులను, మా కుటుంబ వ్యక్తిగత జీవితములో నీవు మమ్మను ఒక మెట్టు హెచ్చించుమని కోరుకొనుచున్నాం. దేవా, మా దీనస్థితిని మార్చుము. మేమడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా మాకు దయచేయము. అయ్యా, మేమెల్లప్పుడూ నిన్ను వెదుకు వారలముగా నీ అందు నమ్మకముతో విశ్వాసముతో జీవించినట్లు మమ్మను మార్చుము. తండ్రి, నీ నామమున ఏది అడిగినను ఇచ్చే దేవుడవని ఈరోజు మా హృదయ వాంఛలన్నిటినీ నీవు మార్చి వాటన్నిటినీ ఈరోజు యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం. మేము ఊహించినంతకంటే ఉన్నతముగా మమ్మను హెచ్చించి దీవించి ఆశీర్వదించుము. దేవా, ఈ లోక ప్రజలు భ్రమించు రీతిలో మాపై దీవెనలు కుమ్మరించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ మీరు దర్శించండి. మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షల విజయం పొందులాగున ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటును, ప్రతి ప్రతి శ్రమను, ప్రతి దుఃఖమును, ప్రాముఖ్యముగా ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డల జీవితాలలో, కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి మీ సంపూర్ణమైన మేలులతో దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.